నిర్మాణాల కూల్చివేత వ్యవహారంలో hydra అనుసరిస్తున్న తీరుపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. జీవో నైన్టీ నైన్ కు విరుద్ధంగా వెళ్తే ఆ జీవోను రద్దు చేసి హైడ్రాను మూసివేయాలని ఉత్తర్వులు జారీ చేయాల్సి ఉంటుందని హెచ్చరించింది. హైడ్రాను అడ్డుపెట్టుకుని కొంతమంది వ్యక్తిగత కక్షలతో ఆరోపణలు చేస్తున్నారని, వాటి ఆధారంగా కూల్చివేతలు చేపట్టడం సరికాదని మందలించింది హైకోర్టు. కేవలం పత్రాలను చూసి హక్కులను ఎలా తేలుస్తారని, హక్కులను నిర్ణయించే అధికారం ఆ సంస్థకు ఎక్కడుందని నిలదీసింది. నోటీసులు జారీ చేసి వివరణ ఇచ్చేందుకు తగిన గడువు ఇచ్చి చట్ట ప్రకారం కూల్చివేతలు చేపట్టాలని ఎన్నిసార్లు చెప్పినా తీరు మారదా అని ప్రశ్నించింది ధర్మాసనం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ముత్తంగి గ్రామంలో తన స్థలానికి సంబంధించి సమర్పించిన వివరాలను పరిశీలించకుండా షెడ్ను కూల్చివేశారని ప్రవీణ్ దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేపట్టారు. హైకోర్టు ఆదేశాల మేరకు hydra ఇన్స్పెక్టర్ రాజశేఖర్ విచారణకు వ్యక్తిగతంగా హాజరయ్యారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ పార్క్ స్థలంలో నిర్మాణాలు చేపడుతున్నారంటూ గాయత్రి మెంబర్స్ అసోసియేషన్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు hydra కూల్చివేతలు చేపట్టిందని తెలిపారు. నిర్మాణాలకు రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేనున పంచాయతీ అనుమతులు మంజూరు చేసిందని చెప్పారు. hydra తరపు న్యాయవాది కటిక రవీంద్ర రెడ్డి వాదనలు వినిపిస్తూ గతంలో పంచాయతీ కార్యదర్శిని బెదిరించి అనుమతులు తీసుకున్నారని, తర్వాత ఆ అనుమతులను రద్దు చేస్తూ కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారని తెలిపారు. అయితే ఇదే కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు చట్టపరమైన ప్రక్రియ ద్వారా చర్యలు చేపడుతున్నామని హైకోర్టు న్యాయవాది చెప్పారు. న్యాయమూర్తి అసహనం వ్యక్తం చేస్తూ తాను ఇరవైకి పైగా ఇలాంటి ఉత్తర్వులు జారీ చేశారని, ఆయన పిటిషనర్లు వస్తూనే ఉన్నాయన్నారు. పంచాయతీ కార్యదర్శిని బెదిరించి అనుమతులు తీసుకున్నారని ఎలా చెబుతున్నారని ప్రశ్నించారు. రెండు వేల ఇరవై మూడులో అనుమతులు మంజూరు చేస్తే రెండు వేల ఇరవై ఐదులో ఎలా రద్దు చేస్తారని, ఇన్నేళ్లు ఏం చేశారని నిలదీశారు. గత విచారణ సందర్భంగా ఈ ఉత్తర్వులను ఎందుకు సమర్పించలేదన్నారు. పార్కు స్థలాన్ని కబ్జా చేశారని గాయత్రి మెంబర్స్ అసోసియేషన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు చర్యలు చేపట్టామంటున్నారని, అదే అసోసియేషన్ hydra రాకముందు ఎందుకు ఫిర్యాదు చేయలేదని ప్రశ్నించారు.
పార్కు ఆక్రమణ జరుగుతుంటే ఎందుకు మౌనంగా ఉందని న్యాయవాది ప్రశ్నించారు. ప్రస్తుతం hydra భుజంపై తుపాకీ పెట్టి కాల్చుతున్నారని వ్యాఖ్యానించారు. పార్కు స్థలం అనేది నిర్ణయించడానికి మీరెవరని, హక్కులను నిర్ణయించాల్సింది సివిల్ కోర్టు అనే విషయం తెలియదా అని అడిగారు. లేఅవుట్కు అనుమతులను సర్పంచ్ మంజూరు చేశారని, ఆ అధికారం సర్పంచ్కు ఎక్కడుందన్నారు. పిటిషనర్ను కబ్జాదారుడుగా ఎలా పేర్కొన్నారని hydra ఇన్స్పెక్టర్ రాజశేఖర్ను నిలదీశారు. ప్రస్తుతం పిటిషనర్కు చెందిన స్థలంలో యథాతథ స్థితి కొనసాగించాలని ఆదేశించారు. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని హైడ్రాను ఆదేశిస్తూ విచారణను మార్చి ఐదో తేదీకి వాయిదా వేశారు. మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో hydra మళ్ళీ దూకుడు పెంచుతున్నటువంటి సిచ్యువేషన్. ఒక పక్క హైడ్రాకి సంబంధించి ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్, మరొక పరంగా hydra కూడా దూకుడుగా ముందుకెళ్తుంది. హైకోర్టు గతంలో కూడా చెప్పింది, సాటర్డే సండే విషయంలో ఎట్లా కూల్చివేతలు స్టార్ట్ చేస్తారు, ఈవినింగ్ టైమ్స్లో ఎందుకు అంత హడావుడిగా ఎందుకు చేయాలని చెప్పి గతంలో కూడా చాలాసార్లు హైడ్రాకి సంబంధించి క్వశ్చన్ చేసింది, మందలించింది హైకోర్టు. అయినప్పటికీ ఇప్పుడు మరొకసారి hydra అధికారులపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. లహరి,
ఎస్ ఆశ, ప్రస్తుతం అయితే చెరువుల పరిరక్షణ ధ్యేయంగా hydra ముందుకు సాగుతుంది. అదేవిధంగా కనుమరుగైపోతున్నటువంటి చెరువులను పునరుద్ధరణీకరణ చేసే పనిలో అయితే ఆ ముందుకు సాగుతుందని చెప్పుకోవచ్చు. ఇటు అక్రమ నిర్మాణాలు ఏవి ఉన్నా, ఇటు పార్కింగ్ స్థలాలు కావచ్చు, చెరువులు కావచ్చు, కుంటలు, నాలాలు, అలాగే ప్రతీది కూడా కబ్జాకి గురైతే ఖచ్చితంగా వాటిపైన యాక్షన్ తీసుకుంటామని ఇప్పటికే hydra కమిషనర్ రంగనాథ్ కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా ముందుకు సాగుతున్నారు. అయితే జీవో నైన్టీ నైన్ కి విరుద్ధంగా వెళ్తే మాత్రం ఆ జీవోను రద్దు చేసి హైడ్రాను మూసివేయాలని కూడా ఇప్పటికే ఉత్తర్వులు కూడా జారీ చేయాల్సి ఉంటుందని ఇప్పటికే హైకోర్టు కూడా హెచ్చరికలు జారీ చేస్తూనే ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఇటు ఆ మాదాపూర్లో ఉన్నటువంటి ఆ చెరువు దగ్గర ఏదైతే ఇష్యూ జరిగిందో అప్పటి నుంచి కూడా అదే విధంగా ఇటు అమీన్పూర్ దగ్గర జరిగినటువంటి ఇష్యూ కావచ్చు, ఇట్లా రెండు మూడు విషయాలపైన హైకోర్టు చాలా సీరియస్ గా జరిగి సీరియస్ గా యాక్షన్ తీసుకోవడం జరిగింది. hydra ఖచ్చితంగా ఆ కొన్ని పరిమితులకు మించి ముందుకు వెళ్ళకూడదు, అలాగే అక్కడ ఇష్యూస్ మొత్తం కూడా కనుక్కొని మీరు ముందడుగు వేయాలి అని చెప్పేసి కూడా హైకోర్టు క్లియర్ గా చెప్పడం జరిగింది. తర్వాత కొద్ది రోజులు కూడా గ్యాప్ ఇవ్వడం జరిగింది. గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కూల్చివేతలు కూడా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగినటువంటి ఇష్యూ నేపథ్యంలో మళ్ళీ హైకోర్టు సీరియస్ అవ్వడం జరిగింది. ఇటు సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలంలో ముత్తంగి గ్రామంలో ఏదైతే తన స్థలానికి సంబంధించినటువంటి ఇష్యూ ఉందో అక్కడ షెడ్ ను పూర్తిగా పరిశీలించకుండా అది కేవలం ఒక పిటిషనర్ ఆధార ఆధారం మేరకు అక్కడ కూల్చివేతలు అనేటివి కొనసాగించడం జరిగింది. కానీ అది ఆల్రెడీ హైకోర్టులో ఉంది. ఆల్రెడీ వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు పంచాయతీ సెక్రటరీ నుంచి, పంచాయతీ అనుమతులు ఉన్నాయి, ఆల్రెడీ నిర్మాణాలు రెండు వేల ఇరవై మూడులోనే తీసుకున్నారు, నవంబర్ పదిహేను రోజునే అనుమతులు తీసుకున్నారు. అయినా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎలా మీరు వాటిని కూల్చివేశారు?
Right
ఇప్పటి వరకు కూడా అక్కడ ఎవరైతే ఫిర్యాదులు చేశారో వాళ్ళు రెండు సంవత్సరాలు కూడా ఏం చేశారని కూడా ఇటు హైకోర్టు న్యాయవాదులు అయితే ప్రశ్నించడం జరిగింది. కానీ ప్రశ్నకు ప్రతి సమాధానంగా వీళ్ళు క్లియర్ ఆన్సర్ ఇవ్వలేదు. వాళ్ళు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారమే మేము కూల్చివేశామని చెప్పేసి కూడా ఇటు హైడ్రాకు సంబంధించినటువంటి ఆ న్యాయవాదులు అయితే చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ నుంచి అయినా సరే పూర్తిగా అక్కడ డీటెయిల్స్ కనుక్కొని మీరు ముందడుగు వేయాలి, లేకపోతే ఈ hydra సంస్థ ఏదైతే చెరువుల పరిరక్షణ ధ్యేయంగా ముందుకు వెళ్తుందో వాటిని పూర్తిగా క్లోజ్ చేయడం జరుగుతుంది, మీకు పర్మిషన్స్ కూడా కొన్ని విషయాల్లో మేము రద్దు చేయాల్సి వస్తుందని చెప్పేసి ఇప్పటికే హైకోర్టు కూడా సీరియస్ అవ్వడం జరిగింది.
right
సో మొత్తం మీద ఇక్కడ hydra తీర్పు అయితే హైకోర్టు సీరియస్ అవ్వడం, ఇటు జీవో నైన్టీ నైన్ కి విరుద్ధంగా వెళ్తే మాత్రం ముందు ముందు హైడ్రాను మూసివేస్తామని కూడా ఇటు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఏవైతే మీరు ఇటు గవర్నమెంట్ కి సంబంధించినటువంటి ఇష్యూస్ కాకుండా వ్యక్తిగత కక్షలకు దిగొద్దని చెప్పేసి కూడా ఇటు మందలించడం కూడా జరిగిందని చెప్పుకోవచ్చు. ఇటు అయితే చాలా మంది కూడా హైడ్రాను అడ్డు పెట్టుకొని కూడా కూల్చివేతలు సరికాదని చెప్పేసి కూడా హైకోర్టు చెప్పడం జరిగింది.
right
ఆశ.
right thanks for the update, Lahari.